పరిస్థితి ఏంది? మీరు ఇప్పుడు ఏమంటున్నారంటే అక్కడ ఐదు సంవత్సరాలు కౌలు పెంచారు. ఎందుకంటే లాస్ట్ ఐదు ఫైవ్ ఇయర్స్ వర్క్ జరగలేదన్నారు, వాళ్ళు ఇబ్బందులు పడ్డారు.
నాగబాబు అన్నయ్యకి పంపించు చూడు. నాగబాబు అన్నయ్యకి పెట్టేశా.
ఓకే, ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలు నెక్స్ట్ ఐదు సంవత్సరాలు గవర్నమెంట్ మారితే మా పరిస్థితి ఏంటి?
ఈ ఫోన్ నుంచి నాగబాబు అన్నయ్యకి ఈ ఫోన్ ఇంకో ఫోన్ నుంచి పెట్టా చూడు అని ఒకసారి అంటున్నా.
ఎందుకంటే చూసాం ఆల్రెడీ ఫైవ్ ఇయర్స్ చూసాం, మేము రోడ్ల మీదకి వచ్చి మేము ధర్నా చేసాం, అంతా చేసాం.
ఫోన్ వీడియో తీస్తున్నా.
మమ్మల్ని ఎవరు పట్టించుకున్నారు? అపోజిషన్లో అప్పుడు చంద్రబాబు గారు, శ్రావణ్ కుమార్ గారు ఒకే భరోసా ఇచ్చారు. రేపు ఇప్పుడే వాళ్ళు రప్ప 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 అంటున్నారు, టూ పాయింట్ జీరో రప్ప రప్ప అంటున్నారు. మమ్మల్ని రప్ప రప్ప చేస్తే మాకెవరు భరోసా ఇస్తారు? మీరు మీరు మీ ఆఫీసులో మీరు ఎడ్డో ఒకటి వెళ్ళిపోతారు. ఎమ్మెల్యే వైసీపీ గెలిచింది అంటే తాడికొండ ఓడిపోయింది, అది డిసైడ్. అది ఎప్పుడైనా డిసైడ్. వైసీపీ కాదు, కాంగ్రెస్ గెలిచింది, తెలుగుదేశం ఓడిపోయిందంటే తాడికొండ ఓడిపోయింది. రేపు మా పరిస్థితి ఏంది ఆఫ్టర్ ఫోర్ ఇయర్స్ తర్వాత? దానికి మీ నాకు ఈ ప్యాకేజీలు ఇవి అవి వద్దు మాకు. ఫైవ్ ఇయర్స్ తర్వాత గవర్నమెంట్ ఓడిపోతే మాకు పరిస్థితి ఏంది? మాకు ఇద్దరు పిల్లలు. ఈ మార్గదర్శిలోనే నాలుగు బుక్స్ ఇస్తారు, ఎల్కేజీకి ఐదు వేలు తీసుకుంటారు బుక్స్కి. పిల్లవాడికి ముప్పై వేలు ఫీజు కడుతున్నాం ఒక్కొక్కరికి. నిన్న నేను రిజిస్టర్ ఆఫీస్కి పోతే చలానా కట్టింది ఏడు వేలు, లంచం వచ్చింది మూడు వేలు. రేపు మీకు భూములు ఇవ్వాలంటే కొద్ది గవర్నమెంట్ రెవెన్యూలో వర్క్లు ఉన్నాయి, లంచాలు డిమాండ్ చేస్తారు. సర్టిఫికేట్ పోతే రెండు వందల లంచం. ఇవన్నీ చూసుకొని మేము ఎట్లా భరోసా? రేపు ఫైవ్ ఇయర్స్ తర్వాత, ఫోర్ ఇయర్స్ తర్వాత మాకు భరోసా కల్పింది ఏంటి? ఇంకొకటి, ఇప్పుడు అక్కడ ఫ్లాట్లు ఇస్తున్నారు, అవి బ్యాంకులో పెట్టుకోవట్లేదు. ఆ ఫ్లాట్లో మీరేమైనా చట్టరీత్యా బ్యాంకులో పెట్టుకోవడానికి ఇది చెల్లుబాటు అయింది అని చెప్పి మీరేమన్నా ఒక నోటిఫై చేస్తారా? సరే, ఇవన్నీ మాకు నాకు ఒకటే క్వశ్చన్, రేపు గవర్నమెంట్ మారితే మా రపరప పరిస్థితి ఏంటి? అంటే ఇంకా జోకానే ఉండిద్ది, బట్ మేము భూములు ఇస్తున్నాం కాబట్టి నా పిల్లలు ఇప్పుడు ఫైవ్ ఇయర్స్, నేను ఇంకా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళు కాపాడుకుంటూ రావాలి. నా పరిస్థితి ఏంటి? నాకు వాళ్ళు వాళ్ళు ఎట్టున్నారు ఏంటనేది నాకు అనవసరం. నా పరిస్థితి ఏంటి? అదొకటి. గ్రామ కంఠం కూడా కొద్దిగా పెంచాలని చెప్పి కోరుకుంటున్నాను. ఎందుకంటే రేపు భవిష్యత్తులో మీరు ఇక్కడ దాకా తీసుకుంటే రేపు ఏం చేసుకున్నా మాకు ఏం ఇబ్బంది ఇబ్బంది ఉండదు. రేపు మా మాకు భవిష్యత్తు ఏంటి రేపు ఫైవ్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ తర్వాత?
చెప్పావు కదా.